Hi friends, welcome to మన తేజు వ్లాగ్స్. bodakakarakaya curry ఇలా వండుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఫస్ట్ కాయలన్నింటినీ శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక ప్యాన్ స్టవ్ పైన పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ పోసుకోండి.
ఇందులో కొంచెం జీలకర్ర వేసుకోండి.
ఒక ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. నాలుగు పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టిన bodakakarakaya ముక్కలన్నింటినీ పోపులో వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక మూడు నిమిషాల పాటు బాగా ఉడికించండి. ఇలా ఉడికిన తర్వాత రెండు టమాటా ముక్కలు వేసుకోండి. రుచికి సరిపడ సాల్ట్ కూడా వేసుకొని మూత పెట్టుకొని మరొక మూడు నిమిషాల పాటు ఉడికించండి. ఇలా ఉడికిన తర్వాత రెండు స్పూన్ల కారం పొడి వేసుకొని ఇందులోనే సూప్ కూడా పెట్టుకోవచ్చు. సూప్ అయితేనే bodakakarakaya curry చాలా టేస్ట్ ఉంటుంది. సూప్ కోసం అని రెండు గ్లాసుల వాటర్ పోసుకొని బాగా ఉడికించండి. ఇలా ఉడికిన తర్వాత పైన కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుంది bodakakarakaya curry. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ కొట్టండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.